హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈ రోజు వచ్చేసి అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. మార్నింగ్ అయితే చలికి లేవలేకపోయినాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకి బాక్సులు కట్టి పంపించిన తర్వాత ఇంక ఇప్పుడైతే తర్వాత వరకు ఏముంటుంది అనేది అయితే షేర్ చేస్తున్నా. ఎక్కువైతే నేను మార్నింగ్ వ్లాగ్సే షేర్ చేస్తాను కదా. ఇంకా ఈ రోజు వంట వంట వ్లాగ్ అయితే లేదనమాట. పిల్లలకు బాక్సులు కట్టి పంపించేసిన తర్వాత ఇంకా తర్వాత నా రొటీన్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది అయితే కంటిన్యూ చేద్దాం. ఇంకా అన్ని ఖాళీ అయిపోతాయి కదా బాక్సులు కట్టించిన తర్వాత, ఇంకా నా వరకు ఉంటే ఇంకా ఈ రోజు వచ్చేసి అయితే టిఫిన్ ఇడ్లీ అయితే చేసిన. ఇంకా నేను టిఫిన్ చేయలేదు. ఇంకా నా వంతు టిఫిన్ అయితే ఇక్కడనే ఉంది. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత చేయాలి. ఇంకా మా బన్నీ అయితే రిపోర్ట్ కార్డు మర్చిపోయిండు. వెళ్ళేటప్పుడు రోజు అన్నీ నేనే చూసి ఇవ్వాలి. పిల్లలు పెద్దగా అవుతుంటే కూడా చూసుకొని చూసుకోరు, హడావిడినా. ఈరోజు మళ్ళీ రిపోర్ట్ మర్చిపోయిండు. ఇంకా ఫస్ట్ వచ్చే పని వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటా. ఎందుకంటే వాషింగ్ మిషన్ అయిపోయే లోపు నా పని అయితే అయిపోతుంది. ఎంత టైం వస్తుందో చూసేసి వెళ్ళిపోతా. అంతలోపు నేను ఇంకా కిచెన్లో గిన్నెలు క్లీన్ చేసుకొని మళ్ళీ రెండోసారి ఇల్లు ఉడుచుకొని ఫ్రెష్ అయ్యి పూజ చేసి అది ఇది అనే వరకు వాషింగ్ మిషన్ అయిపోతుంది. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ తీయకైతే. ఎందుకంటే ఇక బంద్ చేసిన, ఎందుకు బంద్ చేసిన అనేది, మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసిన అనేది అయితే తర్వాత అయితే చెప్తా. యూట్యూబ్లో గెలవడం అనేది అయితే గెలవాలనేది నా కల, కానీ మీరు ఎలా ముందుకు తీసుకుపోతారో చూద్దాం. సరే, ఈ నా మిషన్ అయితే ఇంకా టైం సెట్ చేస్తుంది. One hour thirty five minutes వచ్చింది. అంతలోపు ఇది అయిపోయే వరకు నా వర్క్ మొత్తం అయిపోతుంది. ఇంకా ఉదయం నుంచి అయితే నాకు లలిత సహస్రనామాలు అంటే చాలా ఇష్టం. అమ్మవారి లలిత సహస్రనామాలు వింటూ పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇంకా వీడియో తీసుకుంటున్నా కాబట్టి సౌండ్ అయితే కొంచెం చిన్నగా పెట్టుకున్న, వీడియోలో డిస్టర్బెన్స్ అవుతుందని. వీడియో లేకుంటే అయితే మంచిగా మా బిల్డింగ్ అంతా నిండిపోయేటట్టు మంచిగా సౌండ్ పెట్టుకుంటా వర్క్ చేసుకుంటుంటా. ఇంకా నేను ఇంకా ఉదయం అయితే సగం వంట చేసుకుంటూ వీళ్ళకి బాక్స్ కట్టేసుకుంటూ సగం ఇంకా అయిపోయింది, క్లీన్ చేసేసుకున్నా. ఉదయం ఉడిచినా కానీ పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇంకో రౌండ్ వేసేస్తా. అది అది మాత్రం రోజు కంపల్సరీ, ఎందుకంటే మా బండి చిన్న పిల్లగాడు తిన్నట్టే తింటాడు అన్నం అంతా. ఇంకేం చేయాలి ఫ్రెండ్స్, ప్లేస్ ఉన్నట్టయితే సర్దుకోవాలి తప్పదు కదా. ఇంక ఈ పని వచ్చేసి పిల్లలు వెళ్ళిన తర్వాత పెట్టుకున్నాను అనుకో అస్సలు కాదు, చలి పెడుతుందని లేవలేము. కానీ కానీ కాదు, ఉదయం పొద్దున పూజ చేసుకున్న పొద్దున్నే ఉదయం పూజ పని అయిపోయింది అనుకో మనకు చాలా పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. ఇక ఈ తర్వాత ఇవన్నీ చేసుకున్నాం అనుకో, ఇదంతా అయ్యే వరకు మళ్ళీ ట్వెల్వ్ వన్ అవుతుంది. అస్సలు నచ్చదు, కానీ తప్పదు కదా, ఎప్పుడు బాడీ ఒకేలాగా సహకరించదు కదా, అందుకే సహకరించినట్టు చేసుకోవాలి. ఏం చేస్తాం, ఎట్లా చేయాలన్నా అన్నీ మన చేతిలోనే. వచ్చేసి అయితే ఇక రేపటి నుండి మళ్ళీ టిఫిన్ల కోసం దోశకైతే నానబెట్టేసుకుంటున్నాను. ఇవి రేషన్ బియ్యం అన్నమాట, చెయ్యలేదు అయితే రేషన్ బియ్యం కూడా నేనైతే వాడతాను. ఇప్పుడైతే సన్న బియ్యం ఇస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవి కూడా మేమైతే తింటున్నాం. ఇంకా ఇప్పుడైతే దోశల కోసం అయితే ఇవి చేయని బియ్యం కదా, కొంచెం ఇసుక కూడా ఉంటుంది కాబట్టి అయితే గాలి చేస్తున్నా. నేనైతే ఉదయం టైంలో మా పిల్లలకి ఒకవేళ ఏం టిఫిన్ చేయలేదు అనుకో, అన్నమైనా సరే పెట్టేస్తాను. అంత పొద్దునైనా సరే ఏడున్నర ఎనిమిది గంటలకు అన్నమైనా తినబెట్టి పంపిస్తా. కానీ చాయ్ బిస్కెట్లు, పాలు బిస్కెట్లు అలాంటివి మాత్రం ఇప్పుడు కాదు, మా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఇయ్యలేదు, ఇంకా ముందు కూడా ఇయ్యను. అసలు మా పిల్లలకు కూడా అలవాటు అయిపోయింది. వీడైతే చాలా మంది మా దగ్గర పిల్లలు చాయ్ బిస్కెట్లు తినేసి పోతున్నాం పోతున్నాం అంటారు. నేనైతే అస్సలు అట్లా పెట్టాను. టిఫిన్ టిఫిన్ లేకపోతే డైరెక్ట్ రైస్ అయినా సరే. కానీ మరీ సెవెన్ థర్టీకి వెళ్తున్నారు కదా పిల్లలు, అందుకోసం అనేసి ప్రతిరోజు కంపల్సరీ టిఫిన్ చేసేస్తున్నా. ఇంకా దోశ పిండి అయితే రెడీగా ఉందనుకోండి, కొంచెం లేట్గా లేచినా కానీ పిండి రెడీగా ఉంటే అయిపోతుంది కదా, అందుకని దోశ పిండి అయితే స్టాక్ పెట్టేసుకుంటున్నా. ఎన్ని రాళ్ళు వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు రాళ్ళు వచ్చినాయి చూసిరా. ఈ గ్లాస్తో అయితే మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నా కదా, మూడు గ్లాసుల బియ్యానికి కొంచెం తక్కువ మినపప్పు, శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు, అట్లనే ఒక గుప్పెడు అటుకులు. ఇంకా నేనైతే శనగపప్పు, మినపప్పు, కొన్ని మెంతులు వేసి మంచి కడిగేసుకొని నానబెట్టేసుకోవడమే. ఇంకా మంచి నీట్గా కడిగి పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవడం. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను.
సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే దీపం ముట్టించేసుకున్నా. రోజువారీ పూజ కదా, మామూలుగా రెండు దీపాలు రెండు అగరబత్తీలు అయితే ముట్టించుకొని దండం పెట్టేసుకున్నా. ఇక ఆకలి అవుతుంది, టిఫిన్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ నేను మిషన్ ఆన్ చేసుకొని మిషన్ అయిపోయే లోపు నాకు పని అయిపోతుంది అని చెప్పిన. ఇక నా మిషన్ కూడా ఎండ్ వచ్చేసేసింది. ఇంకా తిన్నానంటే మళ్ళీ కొద్దిసేపు కూర్చోవాలనిపిస్తుంది. అందుకే ఈ బట్టలు ఆరేసుకుంటే ఇక పని అయిపోతుంది. బట్టలు ఆరేసుకున్న తర్వాత టిఫిన్ చేసేస్తాం. ఇంక ఈరోజు అన్ని బెడ్షీట్లు. ఇంకా పిల్లలు పోయిన తర్వాత టిఫిన్ అయిపోయినాక నా రొటీన్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నా అంటే, పిల్లలకైతే సిక్స్ థర్టీ వరకు స్కూల్ పెడుతున్నారు కదా, ఫోర్ థర్టీకి కూడా స్నాక్స్ అడుగుతున్నారు. బిస్కెట్ ప్యాకెట్లు తింటే తిన్నట్టు ఉంటలేదమ్మా, ఇంకేమన్నా పెట్టంటే నాకైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చి రావాలంటే టైం ఉండదు, నాకు కుట్టే పని ఉంటుంది. ఇంకా అందుకోసం అనేసి వీళ్ళకి ఏదన్నా ఇంట్లో మిక్చర్ అన్నా ఏదన్నా చేసి పెడితే అది బాక్స్లో వేసిస్తే తీసుకుపోతారు కదా. మరీ పొద్దున సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తారు కదా, ఆ ఫోర్ థర్టీ టైంకు తినేది కూడా నేను చపాతీలో ఇడ్లీలో కట్టిస్తే బాగా చల్లగా అయిపోయి తినబుద్ధి కావు కదా, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే తింటారు అనేసి ఇప్పుడు అటుకుల మిక్చర్ అయితే చేస్తున్నా. అటుకుల మిక్చరు నేను ఎట్లా చేస్తున్నా అంటే, ఇదిగోండి ఇవి దొడ్డ అటుకులు. మనం ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకు ఐదు నిమిషాలలో మిక్చర్ అయిపోతుంది. కాకపోతే ఏమవుతుందంటే నేను రెండు మూడు సార్లు అట్లనే చేసినాను. అట్లనే చేస్తే ఏమైందంటే తిన్న తర్వాత మొత్తం నాకైతే కడుపులో విసికి వామిటింగ్కి వచ్చినట్టు అయింది ఆ ఆయిల్కు. అందుకే అప్పటి నుంచి నేను అస్సలు అట్లా ఆయిల్ వేస్ట్ చేస్తలేను, లైట్గా ఆయిల్ వేసి వేయించుతున్నా. అట్లా ఎట్లా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తా. కాకపోతే దీనికి కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలి. ఇనుప కడాయి అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని కొన్ని కొన్ని వేసుకున్నా. ఒకేసారి వేయించుకుంటే కూడా అవుతుంది కానీ చాలాసేపు వేగాల్సి వస్తుంది. కొన్ని కొన్ని వేసుకుంటేనే తొందరగా అవుతుంది. ఇక ఇది ఇనుప కడాయి కాబట్టి ఫ్లేమ్ వచ్చేసి మరీ సిమ్లో ఏం అవసరం లేదు, కొంచెం పెద్దగానే పెట్టుకోవచ్చు. ఇట్లా చిల్లులు ఉన్న గిన్నెలో వేసేసుకొని కింద పొట్టు ఏం లేకుండా మొత్తం దులిపేసుకున్నా. ఇప్పుడైతే కడాయిలో వేసి బాగా ఇట్లా వేపుకోవాలి. ఆయిల్ కూడా అయితే ఏం వేయలేదు.
ఇంకా క్రిస్పీగా అవుతున్నాయి చూసిరా. ఇట్లా తింటే ఏంటంటే ఆయిల్ తక్కువ ఉంటుంది, అట్లయితే ఆయిల్ చాలా ఎక్కువ ఉంటుంది. నేనైతే అట్లా తినైతే ఒక రోజంతా సఫర్ అయినాను. అంటే పడే వాళ్ళకి ఏం కాదు, నాకైతే పడలేదు. ఇంకా అందుకే ఎందుకనేసి ఆయిల్ లేకుండా ఎప్పుడు చేసినా కానీ ఇట్లనే చేసుకుంటా. మన వీడియోలో అయితే ఇది ఎప్పుడు చూపించలేదు కదా అనేసి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. అసలు ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా వేయలేదు నేను. ఇంకా అన్నీ అదే విధంగా కొన్ని కొన్ని వేసుకొని వేయించితేనే తొందర తొందరగా అవుతుంది మనకి. ఇవన్నీ ఒకేసారి వేసినాం అనుకో, ఒకటి వేగుతుంది ఒకటి వేగదు. కొన్ని కొన్ని వేసుకుంటూ పక్కకు అస్సలు జరగొద్దు, పక్కకు జరిగినామంటే మాడిపోతాయి. మంచిగా కలుపుతూనే ఉండాలి, అట్లయితేనే అన్నీ ఒకే లెవెల్లో వేగుతాయి. పిల్లలకే కాదు నాకు కూడా ఎట్లా అంటే చిడిది ఉండి ఉండాలి. ఉట్టి పిల్లల మీద ఎందుకు చెప్పాలి, ఆఫ్టర్నూన్ టైంలో నాకు కూడా ఒక్కొక్కసారి ఏమన్నా తినాలనిపిస్తుంది. నేనైతే షాప్లోకి చాలా తక్కువ కదా చిడిదేండి, ఇంట్లోనే చేసి పెట్టేసుకుంటా. ఇంట్లో లేకపోతే నేను కూడా లేస్ ప్యాకెట్లు ఆల్బూజులు తెచ్చుకొని తింటా అనమాట. షాప్లో స్టిచ్చింగ్ చేసుకుంటా, కిందనే కదా నేను స్టిచ్ చేసేది. ఇక్కడ చూడండి మంచి చాలా క్రిస్పీగా అవుతాయి. మళ్ళీ మనం పోపు పెట్టుకొని కూడా కొంచెం సేపు వేయించుకుంటాం కదా, మంచిగా అవుతాయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ గలగల ఎట్లయినాయో ఇవి పక్కకు పెట్టేసుకుంటా. ఇప్పుడు బొరుగులు రెండు రకాలుగా చేసుకుంటున్నా, ఎందుకంటే అటుకులు కొన్ని ఉన్నాయి కదా, అవి ఎన్ని రోజులు రావు. మళ్ళీ నాకు కూడా రెండు మూడు రోజులకు ఒకసారి చేయాలంటే టైం ఉండదు కదా. మున్మురాల మిక్చర్ కూడా చేస్తున్నా. ఈ మున్మురాలు వేయించేటప్పుడు మాత్రము ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో ఉండాలి. పెద్దగా పెట్టేసినాం అనుకోండి బాగా మాడిపోతాయి. ఇవి ఇట్లా లైట్గా వేయించుకోవాలి. ఈ మున్మురాలు వచ్చేసి డైరెక్ట్ మనం పోపు పెట్టుకొని ఈ మున్మురాలు వేసేసుకోవచ్చు. కానీ నేను సపరేట్గా ఎందుకు వేయించుతున్నా అంటే నా దగ్గర ఇప్పుడు ఇంత పెద్ద గిన్నె లేదు, పైన ఉంది. పైనుంచి తీయాలంటే నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి నేనైతే తీయలేను, అందుకని ఇట్లా సపరేట్గా వేయించుతున్నా. అటుకులు మాత్రం తప్పదు, అటుకులు మాత్రం కంపల్సరీ వేయించుకోవాల్సిందే. ఇవైతే పోపులోనే డైరెక్ట్ వేసుకోవచ్చు పెద్ద గిన్నె ఉంటే. ఇక నేనైతే పెద్ద గిన్నె లేనందుకు ఇట్లా చేస్తున్నాను. ఇవి కూడా కంపల్సరీ వేగితేనే మనకు మెత్త మెత్తగా ఉండేవి కదా. మంచిగా చల్లారిన తర్వాత ఏదైనా డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకో, వారం పది రోజులు అయినా కానీ ఇట్లనే గలగలనే ఉంటాయి మున్మురాలు. ఇంకా అదే ప్యాన్లో ఫస్ట్ అయితే అటుకుల కోసం అయితే ఆయిల్ వేసుకుంటున్నా, ఒక టూ టేబుల్ స్పూన్స్ చాలు.
పల్లీలు అయితే దీంట్లో ఎల్లిపాయల ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మా పిల్లలు తినరు కాబట్టి నేను వేస్తలేను. దానికి కూడా పిల్లలు తింటలేరా అని వేస్తలేరా అనేసి అంటారు కొన్ని యూట్యూబ్లో. అట్లాంటి మాటలు విని నేను యూట్యూబ్కి ఇన్ని రోజులు కొంచెం దూరం అయినా, కానీ ఎందుకో మళ్ళీ తీయాలనిపించి మళ్ళీ తీస్తున్నాను. మీరైతే వేసుకోండి ఎల్లిపాయలు. మళ్ళీ ఒట్టి మిరపకాయల ప్లేస్లో మనం సల్లలు వేస్తాం కదా, మిరపకాయలు ఎండాకాలం చేసుకుంటాం కదా, అవి వేసుకుంటే అయితే ఇంకా బాగుంటుంది. ఇట్లా జీలకర్ర ఆవాలు పల్లీలు మంచిగా వేగిన తర్వాత పుట్నాలు వేసుకోవాలి. ఎందుకంటే పుట్నాలు అనేది తొందరగా వేగుతాయి కాబట్టి. ఒక వన్ టీ స్పూన్ సాల్ట్. ఇవి ఫస్ట్ మున్మురాలకు వేసేస్తున్నా నేను ఈ పోపు అనేది. ఫస్ట్ ఎక్కువసేపు ఉంచొద్దు, సిమ్లో పెట్టేసిన కదా. వచ్చేసి వే వేరే ప్యాన్ పెట్టుకున్నా, ఎందుకంటే దాంట్లో కారం వేసిన కదా, ఇప్పుడు దాంట్లో ఆయిల్ వేసింది అనుకో మొత్తం ఇక ఇల్లంతా ఘాటు ఘాటు అయిపోతుంది. ఇదంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చేయి పెట్టి కలుపుకుంటే మంచిగా వస్తుంది. కలుపుతా, చేయి పెడతా, ఇది అయిన తర్వాత చేయి పెడతాను. ఇంకా అటుకులకు కూడా పోపు దినుసులు. పల్లీలు ఎప్పుడైనా సిమ్లో వేయించుకోవాలి, అట్లయితేనే లోపల వేగుతాయి పుట్నాలు. అటుకులు కొన్నే ఉన్నాయి కాబట్టి వన్ స్పూన్ వేసేసిన నేను కారం. ధనియాల పొడి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకుండా సరిపోతుంది, కానీ ధనియాలు కూడా హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే ధనియాల పొడి చాలా వరకు వాడతాను. ఇంతే. ఇప్పుడు అటుకులు డైరెక్ట్ ఇందులోనే వేసేసుకొని, ఇవి దొడ్డ అటుకులు కాబట్టి అప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవద్దు. ఈ పోపులో మంచిగా ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కలిపేసుకోవాలి, ఇట్లనే సిమ్లో పెట్టేసి. చూడండి ఫ్రెండ్స్, తక్కువ ఆయిల్తో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మన పాత సబ్స్క్రైబర్లు ఎక్కడున్నారో వస్తే ఇక రోజు నోటిఫికేషన్ వెళ్తుంటే చూస్తారేమో. ఇట్లా కొంచెం మంచిగా వేపుకోవాలి అటుకులు అయితే. మున్మురాలకైతే అవసరం లేదు, కానీ అటుకులు అయితే మనం పోస్ట్ చేసిన తర్వాత కూడా కొంచెం వేయించుకుంటేనే బాగుంటుంది. మస్తు క్రిస్పీగా అయితే మనం ఆయిల్ ఆయిల్ డీప్ ఫ్రై చేయకున్నా సరే. ఇక అంతే, మంచిగా వేగినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.
చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా గలగల అంటున్నాయో. ఇవి ఎన్ని రోజులు వస్తాయంటే మనం తినేదాన్ని బట్టి వస్తాయి. మనం రెండు రోజులలో తింటే రెండు రోజులలో అయిపోతాయి, పది రోజులలో తింటే పది రోజులలో అయిపోతాయి. మంచిగా చల్లారిన తర్వాత గాలి పోనీయొద్దు. చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే మంచిగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే నా పని. రోజు లేట్ లేస్తే ఇట్లుంటుంది అనమాట. ఉదయం చేసుకోవాల్సిన పనులు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇక ట్వెల్వ్ కావస్తుంది టైము. ఇంకా నేనైతే కిందికి వెళ్ళాలి. ఇంక ఇవైతే చల్లారిని అందుకని వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా వీటికైతే చాలా టైం పడుతుంది, ఇవి ఎట్లయినా టైమే పడుతుంది, అందుకే ఇట్లా పెద్ద దాంట్లో వేసుకున్నా చల్లారడం కోసం. చూసారు కదా నా మిక్చర్ అయితే ఇది ఒక క్యాన్ నిండా అయింది. ఇది అయితే ఇంకో హాఫ్ అన్ అవర్ కావాలి. ఇది చల్లారిన తర్వాత ఇది కూడా ఒక డబ్బాలో అయితే సెట్ చేసుకుంటా. వేడైతుంది, ఇక కొద్దిసేపు ఫ్యాన్ కిందికోవాలి. ఇంకా చల్లారిపోయింది. ఇది కూడా అయితే ఒక డబ్బాలో వేసేసుకుంటున్నాం. ఇట్లయితే క్రిస్పీగా అయితాయో లేదో అనుకుంటున్నారు కదా, చూడండి నేనైతే ఆల్రెడీ ఒక గిన్నెలో పెట్టుకొని తినేసిన కూడా. నా రెండు రకాల మిక్చర్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అయితే నా వీడియో. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. టీ తాగి నేను కిందికి వెళ్ళిపోతా. మళ్ళీ రేపటి బ్లాగ్లో కలుద్దాం.